సంక్రాంతి అంటే నందమూరి బాలయ్య. నందమూరి బాలయ్య సినిమాలు సంక్రాంతికి రిలీజ్ అయ్యి సందడి చేసేవి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో సంక్రాంతికి ఒక్క సినిమా కూడా లేకుండా రెండు వేల ఇరవై మూడులోనే అన్ని సినిమాలన్నీ రిలీజ్ చేసేశారు. బాబీ డైరెక్షన్లో సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా ఇంకో రెండు నెలల్లో పూర్తి కానుంది. తర్వాత వేసవిలో రిలీజ్ కానుంది. అయినా సంక్రాంతికి నందమూరి బాలయ్య రాకుండా ఉంటారా? ఒక పోస్టర్ అయినా రిలీజ్ చేయాల్సిందే. అయితే ఇప్పుడు పోస్టర్ కాదు, ఈ సినిమా నుంచి ఒక టీజర్ని అయితే రిలీజ్ చేయబోతున్నాడు బాబీ. ఈ సినిమాని ఎంతో అద్భుతంగా తెరకెక్కించబోతున్నాడు. ఈ సినిమా మొత్తం కూడా ఎక్కువ బడ్జెట్లో తీస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు బాలయ్య వంద కోట్లని క్రాస్ చేస్తున్నాడు కాబట్టి అందుకోసమే ఈ సినిమాపై భారీగా ఖర్చు పెడుతున్నారు. అంతేకాకుండా ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయడానికి సిద్ధపడుతున్నారు. ఏదేమైనా సంక్రాంతికి బాలయ్య లేకపోవడంతో చాలా సినిమాలే రిలీజ్ అవుతున్నాయి. ఇక బాలయ్య ఉన్నట్లయితే చాలా సినిమాలు సైలెంట్గా అయిపోయాయి. అయితే నందమూరి బాలయ్య నటిస్తున్న ఈ సినిమాకు సంబంధించి టీజర్ అందరినీ సందడి చేయడానికి సంక్రాంతి రోజున రిలీజ్ చేస్తున్నారు బాబీ. ఈ టీజర్లో నందమూరి బాలయ్య పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుందో మొత్తం చెప్పబోతున్నట్లు బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా సినిమా మొత్తం దీనిలోనే చూపిస్తామని, ఒక్క టీజర్ చాలు మీకు గూస్ బంప్స్ వస్తాయని చెప్పుకొచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.